బ్రాహ్మణాః
తేషాం త్వయాసనేన ప్రస్వదితవ్యా
శ్రద్ధయా దేయం
అశ్రద్ధయా ధ్యేయం
శ్రియా
సంవర్షిణః
యుక్తాः
అమోక్ష్యా ధర్మకామా స్యుః సంవర్షిణః.
యథా
అంతత్వత్పక్షపాతి సైతి మృగలహే మృగ్యమధ్యస్థవత్వం త్వం మే హం మే కుతస్తత్తదపి కుత ఇదం వేదమూల ప్రమాణాత్ ఏతచ్చానాది సిద్ధాత్ అనుభవ విభవాత్ తర్హి సా క్రోశ ఏవ.
అమ్మా స్వామి.
మాల కింద అయిపోతుంది ఆవిడ.
అధ్యయన మహోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించడం జరిగింది. ఇటు అధ్యయన మహోత్సవాలలో మన రాష్ట్రం నుండే కాకుండా తమిళనాడు నుండి కూడా దివ్య ప్రబంధ అధ్యాపక స్వాములు విచ్చేసి నాలాయిర దివ్య ప్రబంధ పారాయణాలు ఐదు రోజులు వైభవోపేతంగా నడిచాయి. ప్రతిరోజు కూడా స్వామి వివిధ రకాల అలంకరణలతో పురవీధుల్లో, మాడవీధుల్లో ఊరేగింపు జరిగింది. ఎందరో భక్తులు సేవించి దర్శించి ధరించారు. నిన్న రాత్రి పరమపద మహోత్సవం జరిగింది. మనకు ఆచార్యుడు లేకుంటే అంధకారమే. నమ్మాళ్వారు పరమపదోత్సవంలో పెరుమాళ్లను ప్రార్థించి, స్వామి మాకు ఆచార్య అనుగ్రహం ఉండాలి, ఆచార్యుడు కావాలి అని చెప్పేసి ప్రార్థన చేయడం జరిగింది. ఈరోజు రామానుజుల వారికి విశేషమైనటువంటి తిరువంజన నవకలశ స్థపనం, అలంకారం, నూత్తందాది రామానుజ నూత్తందాది కార్యక్రమములు అధ్యాపక స్వాములు అత్యంత వైభవంగా పారాయణం చేశారు. ఇట్టి కార్యక్రమాలలో భక్తులందరూ కూడా పాల్గొన్నారు. ఈరోజు మధ్యాహ్నంతోనే అధ్యయన మహోత్సవాలన్నీ కూడా పరిసమాప్తి జరుగుతుంది. తదుపరి నిత్యవిధి కార్యక్రమాలలో స్వామివారి యొక్క గరుడ వాహన సేవలు, సుదర్శన నారసింహ హవనము, కళ్యాణ మహోత్సవాలు కూడా భక్తుల యొక్క సేవా ఆర్జిత కైంకర్యాలు నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి అధ్యయన మహోత్సవాలు దర్శించినటువంటి భక్తులకు, అలాగే దృశ్య శ్రవణం ద్వారా వీక్షించిన భక్తులందరికీ కూడా ఆ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క పరిపూర్ణ కృపా కటాక్షముచే ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం లభించాలి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుగాక. జై Srimannarayana.
Like and subscribe. Like and subscribe.